ప్రజలు మోసం చేశారు. ఆ మోసం చేసిన పరిస్థితుల్లో మా ప్రాంతంలో కూడా చాలా దాని మీద గొడవలు జరిగినాయి, ధర్నాలు జరిగినాయి, ఎన్నో చేశాము. అయినప్పుడు కూడా దాని పరిష్కారం జరగలేదు అధ్యక్ష. దాని మీద సరైన ఎంక్వైరీ చేసి మన ప్రభుత్వం ఆ యొక్క ప్రజలకు మంచి చేయాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో పేదలందరికీ ఇళ్ళు స్కీములో పట్టాలు ఇచ్చిన ఏ పట్టాల్లో కూడా చాలా పట్టాల్లో సంతకాలు లేని పట్టాలు ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా ఇచ్చిన పట్టాల్లో స్థలాలు ఎక్కడున్నాయో కూడా తెలియకుండా ఉంది అధ్యక్ష. ఈ యొక్క ఇళ్ల స్థలాల లబ్ధిదారులకు కూడా ఎక్కడ పట్టాలు ఉన్నాయో, ఇచ్చిన పట్టాలు ఎక్కడ ఇల్లు కట్టుకోవాలో కూడా అర్థం కాక కన్ఫ్యూజ్ అయ్యి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ సానుభూతి పరులు ఉన్నారో అప్పుడులో ఒక్కరికి కూడా పట్టా ఇవ్వకుండా వైసీపీ ప్రభుత్వం వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టింది అధ్యక్ష. ఈ యొక్క ఇళ్ల పట్టాలు ఇచ్చే విషయంలో ప్రభుత్వం సరైన ప్రణాళిక ప్రకారం తీసుకుని గతంలో జరిగిన స్కాముల మీద ఖచ్చితంగా పరిష్కారం చేయాలని చెప్పి, ముఖ్యంగా రాజమండ్రిలో జరిగినటువంటి ఈ యొక్క 596 ఎకరాల ఆవు భూముల స్కామ్ మీద సిఐడి ఎంక్వైరీ చేసి ఈ యొక్క ప్రజాధనాన్ని లూటీ చేసిన వాళ్ళని శిక్షించాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదే ఆవు భూములపై అడపా శ్రీనివాస్ అని చెప్పి మా ప్రాంతంలో జనసేన నాయకుడు పోరాటం చేస్తే అతని మీద కూడా రౌడీ షీట్లు అవి కూడా ఓపెన్ చేసి చాలా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష. ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేస్తుందని ప్రభుత్వాన్ని ఆశిస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ఆ భూముల మీద నా మీద కూడా కేసు పెట్టారండి మీ రాజమండ్రిలో. రాధాకృష్ణ గారు, తణుకు.
ధన్యవాదాలు అధ్యక్ష. తణుకు నియోజకవర్గంలో అత్తిలి గ్రామంలో మాకు ఒక గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఉంది సార్. ఆ గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి బిల్డింగు బ్రిటిష్ కాలంలో కట్టినటువంటి బిల్డింగు, అది పూర్తిగా శిథిలావస్థకు చేరినటువంటి దశలో 2014-19లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిధులు కేటాయించి ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది సార్ అధ్యక్ష. కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్ల మరలా అది బిల్డింగ్ పనులన్నీ ఆగిపోయినాయి సార్. ఈసారి మరలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన డైనమిక్ మినిస్టర్ గారు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆ బిల్డింగ్ను కూడా పూర్తిగా నిధులు కేటాయించి పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నాకు ఈరోజు ఈ సమావేశంలో మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చినటువంటి సభాపతి గారికి, అలాగే శాసనసభలో నన్ను మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి.
ఇది 1 మినిట్ అయిపోయింది.
ఓకే, ముఖ్యంగా ఈరోజు సమస్య హజ్ యాత్ర గురించి మాట్లాడడానికి ఈరోజు సమావేశంలో నేను పాత్ర తీసుకున్నాను.
1 మినిట్ అయిపోయింది.
రాష్ట్రం నుండి దాదాపు 3,900 మంది హజ్ యాత్రకి వెళ్తా ఉంటే ఇప్పటికి కూడా telangana నుంచి దాదాపు 2,000 చిల్లర 2,400 మంది హజ్ యాత్రకు telangana నుంచి వెళ్తా ఉన్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు మనకి హజ్ హౌస్ లేకపోవడం, అలాగే ఇక్కడ నుంచి ఎంబార్కేషన్ డైరెక్ట్ ఫ్లైట్ లేకపోవడంతో అనేక మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. పోయిన సంవత్సరం వెళ్ళినటువంటి హజ్ యాత్రికులకు ఏదైతే ఎయిర్ ఫేర్ కూడా దాదాపు ఇక్కడికి అక్కడికి ఒక 90,000 రూపాయలు ఎక్సెస్ అవుతా ఉంది. దీనికి గత ప్రభుత్వంలో కొంతవరకు వాళ్ళకి సబ్సిడీ రూపేణా ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కూడా వారి బ్యాలెన్స్ ఏదైతుందో ఆ బ్యాలెన్స్ ని వెంటనే విడుదల చేయాలని, అలాగే ముఖ్యంగా హజ్ యాత్రకు వెళ్ళేటువంటి వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు, అక్కడ అవసరమైనటువంటి మౌలిక వసతులు లేక అనేక మంది ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీని మీద గౌరవ మంత్రి గారు కూడా ముందే రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని హజ్ యాత్రకు వెళ్తున్నటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా పూర్తిగా ఏర్పాటు చేయాలని చెప్పి సభ ద్వారా గౌరవ మంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే రాష్ట్రంలో దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి హజ్ యాత్ర అనేక దేశాల నుంచి వస్తారు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో గతంలో వేలాది మంది వెళ్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇక్కడే గన్నవరంలో ఒక హజ్ హౌస్ ని ఏర్పాటు చేయడంతో పాటు అక్కడి నుండి వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభుత్వం అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించేటువంటి దాంట్లో ఒక ప్రత్యేక దృష్టిని సారించాలని చెప్పి మీ ద్వారా సభను కూడా ముఖ్యమంత్రి గారిని అలాగే గౌరవ మైనార్టీ శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
బోడి ప్రసాద్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది ఒక మా నియోజకవర్గ సమస్య కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల సమస్య ఇది. ఎప్పుడో గత 40 సంవత్సరాల నుంచి ఎంతోమంది దళితులు కానీ వెనకబడిన తరగతుల వారు కానీ ప్రభుత్వంచే ఇంటి పట్టాలు పొంది ఉన్నారు. అయితే మేము గ్రామాల్లో తిరిగేటప్పుడు చాలామంది మమ్మల్ని అడుగుతా ఉన్నది ఏంటంటే, కొద్దో గొప్ప ఆర్థికంగా అభివృద్ధి చెందారు, వాళ్ళ పిల్లలు కూడా చదువుకుంటా ఉన్నారు, కానీ ఆ పట్టాలలో ఇళ్ళు కట్టుకున్న వాళ్ళకి ఎటువంటి హక్కు అంటే బ్యాంకు లోన్లకు కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ పేరు మార్చుకోవటంలో కానీ ఎటువంటి హక్కు లేకపోవటం వలన, అంటే మనం ప్రభుత్వం ఇచ్చే పట్టాలు వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళకి పూర్తి హక్కు కలిగించకుండా వాళ్ళ పట్టాలు కేవలం కల్పిస్తూ ఉన్నాం. కొంత సమయం తర్వాత, అంటే మన పట్టా ఇచ్చిన తర్వాత ఒక 10 సంవత్సరాల తర్వాత ఏదో ఒకటి శాశ్వత హక్కు కల్పించి వాళ్ళకి బ్యాంకు నుంచి లోన్లు కానీ లేకపోతే రిజిస్ట్రేషన్, మనం రిజిస్ట్రేషన్ చేసుకోవటం వలన ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంది.
ఇద్దరు అవదు, అది పక్కన పెట్టారు.
వాళ్ళ వారసులకి రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు కల్పించడం కానీ అలాంటిది హక్కు కల్పించమని మీ ద్వారా లోకేష్ బాబు గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇది ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విషయం కాబట్టి కొంచెం నోట్ చేసుకొని ఎప్పుడో అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా ఆ పట్టాలు మనం ఇచ్చి ఉన్నాం కాబట్టి వాటిని వాళ్ళకి శాశ్వత హక్కు కల్పించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరటం అయింది. Thank you అండి.
జోగేశ్వర గారు, జోగేశ్వర గారు,
మా మండపేటలో 30 పడకల ఆసుపత్రి ఉందండి. దాన్ని 100 పడకల ఆసుపత్రిగా మార్చాలని చెప్పి 2017-18లో నేను ప్రయత్నం చేయడం, తర్వాత 2019లో ఉన్నటువంటి హాస్పిటల్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక 5.5 కోట్లు వస్తే ఒక మంచి స్థలంలో కొత్త హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగిందండి. తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి గారు ఆ హాస్పిటల్ని ఆఫ్ చేసేసి 100 పడకల హాస్పిటల్గా లేకుండా చేయడం జరిగింది. ఆ నిర్మాణాన్ని పూర్తి చేయించమని, 100 పడకల హాస్పిటల్గా గుర్తింపు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ఆదోని ఎమ్మెల్యే గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. నేను ఆదోని నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఆదోని నియోజకవర్గంలో ఒక టౌను, ఒక మండలం మాత్రమే ఉంది అధ్యక్ష. ఒక మండలమే అవడం వల్ల దాంట్లో ఒక ఎంఆర్ఓ ఉండడము, తహసీల్దార్లు కానీ మిగతా ఆఫీసర్లు కానీ ఒకరే ఉండడం వల్ల సుమారుగా ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి 43 గ్రామాలకు ఇబ్బంది కలుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే సుమారుగా 1 లక్ష జనాభా ఉన్నటువంటి ఆదోని మండలంలో ప్రభుత్వ సేవలు తగినంతగా అందట్లేదు అని ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష. అది భూ సర్వేలైనా సరే, లేదా భూ సంబంధించిన తగాదాలైనా సరే, లేదా ప్రభుత్వానికి సంబంధించిన సేవలు ప్రజలకు అందించడంలో అయినా సరే చాలా ఇబ్బంది సమస్యలు ఎదుర్కొంటున్నాం అధ్యక్ష. అందువల్ల గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారిని కలిసి ఆదోని రూరల్ మండలాన్ని 4 మండలాలుగా విభజించంటేనే నేను రిక్వెస్ట్ పెట్టున్నా అధ్యక్ష. దయచేసి దాని వైపును చూడాలి. రెండోది ఏంటంటే, ఎప్పుడైతే ఒకే మండలం అనిపిస్తుందో రాష్ట్రాన్ని నియోజకవర్గానికి లేదా మండలానికి రావాల్సిన నిధులు కూడా చాలా తక్కువ ఉంటాయి అధ్యక్ష. పక్క నియోజకవర్గాల్లో కేవలం 5-6 పల్లెలకు కూడా ఒక మండలం ఉంటే ఆదోనిలో 43 గ్రామాలకు 43 పల్లెలకు కలిపి ఒకే మండలం అవడం వల్ల తక్కువ నిధులు వస్తున్నాయనే ఆవేదన కూడా ప్రజల్లో ఉంది అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా నేను రెవెన్యూ శాఖ మంత్రి గారిని నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఆదోని మండలాన్ని 4 మండలాలుగా విభజించి అధికారులు నియమించాల్సిందిగా, అలాగే నిధులు మంజూరు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
రవికుమార్ గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నా ఆమదాల వలస నియోజకవర్గంలో 2003 సంవత్సరంలో మూతబడినటువంటి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ ఉంది అధ్యక్ష. ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇప్పటికి 21 సంవత్సరాలు అయింది. దానిని గతంలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు కూడా హైకోర్టులో మేము షుగర్ ఫ్యాక్టరీని తీసుకోము అని చెప్పి ప్రభుత్వానికి అటు హైకోర్టులో కూడా వాళ్ళు నమోదు చేయడంతో హైకోర్టు వాళ్ళు అది ప్రభుత్వానికి అప్పచెప్పారు అధ్యక్ష. అయితే ఇప్పుడు ఆ మేనేజ్మెంట్ ఆ షుగర్ ఫ్యాక్టరీని ఆ ఏరియా అంతా కూడా ఏపీఐసికి ఇచ్చారు అధ్యక్ష. నేను ప్రభుత్వానికి నా రిక్వెస్ట్ ఏంటంటే ఏపీఐఐసీ వాళ్ళు వెంటనే ఆ కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఆ ఇండస్ట్రీని తొలగించి ఇండస్ట్రియల్ ఎస్టేట్గా మార్చి ఏదైనా ఒక పెద్ద పరిశ్రమకి, ఎందుకంటే అది ప్లగ్ అండ్ ప్లే అధ్యక్ష, దానికి వాటర్ ఫెసిలిటీ ఉంది, స్టేట్ హైవే కనెక్టివిటీ ఉంది, covered by compound wall, there is a water, there is a electrical facility. కాబట్టి ఏదైనా ఒక పరిశ్రమకి ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయమని చెప్పి ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
ఏఎస్ఎన్ రాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మరి చోడవరం నియోజకవర్గంలో ప్రధానంగా మీకు బాగా తెలుసు అధ్యక్ష, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న నర్సీపట్నం నుంచి చోడవరం వచ్చే భీమునిపట్నం నర్సీపట్నం రోడ్డు ఎంత దారుణంగా ఉన్నదో నేను ఆర్అండ్బి శాఖ మంత్రి గారికి చెప్పాను అధ్యక్ష. మీ ద్వారా ఆర్అండ్బి శాఖ మంత్రి గారిని కోరేది, గత 5 సంవత్సరాల్లో వాళ్ళ ప్రభుత్వంలో కనీస మరమ్మతులు కూడా నోచుకోకపోవడం వల్ల, గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ప్యాచ్ వర్క్లే చేసి దాన్ని మెయింటైన్ చేశాం అధ్యక్ష. ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏ విధంగా దాని మీద మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల రోడ్డు దారుణంగా తయారై ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతూ, ఎవరైనా వర్షం పడినప్పుడు ప్రయాణం చేస్తే ఫ్యామిలీస్ కూడా పడిపోయి టూ వీలర్స్ కానీ ఆటోలు కానీ వాటితో పాటు బస్సులు లారీలు కూడా కూరుకుపోయే పరిస్థితిలో ఆ రోడ్డు ఉన్నది అధ్యక్ష. మీరు నర్సీపట్నం నుంచి చోడవరం వచ్చే రోడ్డు కాబట్టి మీరు కూడా కొంచెం ఆ ప్రభుత్వానికి తెలియజేసి ఆ రోడ్డు మరమ్మతుకి సహకరించమని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటూ, చాలా ఇబ్బందిగా ఉన్నది అధ్యక్ష. ఎందుకంటే ఆ రోడ్డు మీద ప్రయాణం చేస్తే శాసనసభ్యుడిగా నేను కూడా బాధపడతాను అధ్యక్ష. ఎందుకంటే public ఏమని చేసి అంత ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతున్నప్పుడు అది కొంచెం మీరు ఏమని చేసి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి ఇమీడియట్గా పోనీ పూర్తి స్థాయిలో రోడ్డు చేయడం వేరే అధ్యక్ష, మరమ్మతులైనా కనీసం ముందు టేకప్ చేస్తే ఇబ్బంది ఉండదు అన్నది నా మనవి అధ్యక్ష.
Okay okay.
Thank you అధ్యక్ష.
గూడూరు ఎమ్మెల్యే గారు. గూడూరు ఎమ్మెల్యే గారు.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జిల్లాల విభజన చేసినప్పుడు మా గూడూరు నియోజకవర్గం అన్యాయం జరిగింది అధ్యక్ష. మాకు నెల్లూరు 30 కిలోమీటర్లు అధ్యక్ష, తిరుపతి 92 కిలోమీటర్లు అధ్యక్ష. మమ్మల్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపారు అధ్యక్ష. విలేజ్ దగ్గర నుంచి పోవాలంటే, తిరుపతి పోవాలంటే 154 కిలోమీటర్లు అవుతుంది అధ్యక్ష తిరుపతి పోవాలంటే ఒక విలేజ్ నుంచి. కాబట్టి ఉద్యోగస్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఆ రోజు యువగళం పాదయాత్రలో మా నాయకులు లోకేష్ బాబు గారికి కూడా మేము విన్నవించుకున్నాం అధ్యక్ష, మా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపమని చెప్పి. అలాగే బాబు గారికి కూడా మేము చెప్పాము అధ్యక్ష. ఆ రోజు పుట్టినరోజు, బాబు గారు పుట్టినరోజు గూడూరులో జరిపినప్పుడు బాబు గారు కూడా హామీ ఇచ్చారు అధ్యక్ష. కాబట్టి దయచేసి మా గూడూరుని నెల్లూరులో కలపమని చెప్పి మిమ్మల్ని అన్ని చేతులెత్తి విన్నవించుకున్నాం అధ్యక్ష.
Thank you అండి. ఇప్పుడు 0 అవర్ పూర్తయింది. ఒక half an hour tea break తీసుకుందాం. టీ బ్రేక్ తర్వాత సభ్యులందరూ పాల్గొని మళ్ళీ వచ్చి మన చర్చిల్లో, మన budget మీద చర్చల్లో పాల్గొని సభ్యులంతా శ్రద్ధగా ఉత్సాహంగా పాల్గొని మీ అభిప్రాయాల్ని, మీ సలహాలని ప్రభుత్వానికి ఇవ్వాల్సిందిగా కోరుకున్నానండి. ఇప్పుడు half an hour tea break.